హాయ్ అండి, Thiru Foodies. ఈరోజు మనము బీరకాయ పచ్చిశనగపప్పు కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాము. బీరకాయని చిక్కు తీసుకొని ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. కళాయి తీసుకొని ఆయిల్ వేడి చేసుకొని హీట్ చేసిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేయించుకోవాలి. కరివేపాకు తీసుకోవాలి. పసుపు తగినంత కలుపుకోవాలి. బీరకాయ ముక్కలు వేసుకోవాలి. పచ్చెనపప్పు నానబెట్టుకుందాము, అది వేసుకోవాలి. సాల్ట్ తగినంత కలుపుకొని మూత పెట్టుకొని మగ్గించాలి. కలుపుకోవాలి. వాటర్ పోసి ఉడికించుకోవాలి. పచ్చి కొబ్బరి దంచుకున్నది వేసుకుంటున్నాము. పచ్చి కొబ్బరి అండి. కారం తగినంత, అల్లం వెల్లుల్లి పేస్ట్, కలుపుకోవాలి. ధనియాల పొడి 1 స్పూన్. మూత పెట్టుకుని మగ్గించాలి. ఇలా ఆయిల్ తేలితే మనకి ఉడికినట్టు అర్థమైపోతుంది, ఉడికిందండి. కామెంట్ చేయండి ప్లీజ్, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.